నా పేరు కనగాల మధుసూదన్ ప్రసాద్ అండి, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి. మేము వేమూరు నియోజకవర్గం కొల్లూరు గ్రామం నుంచి తిరుమల తిరుపతి తిరుమల తిరుపతి వరకు పాదయాత్ర చేపట్టడం జరిగింది. దీనికి కారణం గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అనే దుర్మార్గుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు పడిన కష్టాలు అవన్నీ మనం గమనించాం. ఈ రాష్ట్ర ఈ ఈ రాష్ట్రాన్ని ఆ దుర్మార్గుడి పరిపాలన నుంచి విముక్తి చేయమని చెప్పి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు తీర్చుకోవడం కోసం మేము కొల్లూరు నుంచి బయలుదేరాం. ఇవాళ ఆరో రోజు అండి. ఇంకొక సుమారుగా ఒక పది రోజుల్లో మేము తిరుపతి చేరుకోబోతున్నాం. ఈ టంగుటూరు గ్రామం ఇచ్చేసినప్పుడు మాకు ఇక్కడ స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, శ్రేణులకి, కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాతో పాటు అరవై మంది బృందంగా బయలుదేరాం. అది రోజు రోజుకి ఏ ఊరు వెళ్ళినా కూడా ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. దీనికి ఒకటి మేము తిరుపతి పాదయాత్ర చేస్తున్నామనే కారణం ఒకటైతే, అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి అనే దుర్మార్గుడు పరిపాలన నుంచి రాష్ట్రం విముక్తి చెందబడింది అనేది కూడా ఒక ముఖ్య కారణం. వీటన్నిటికీ కూడా ఇక్కడ స్వాగతం పలికిన వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్లోగన్స్ చెప్పండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం. ఏంటండి బాధ?